అందరికీ నమస్కారం. Welcome back to our channel Vijetha Study Circle. ఈరోజు మనం ఈ వీడియోలో ఆంధ్రప్రదేశ్ ఉద్యోగులు మరియు పెన్షనర్ల June జీతాలు, పెన్షన్లకు సంబంధించిన సమాచారం చూద్దాం. అంతకంటే ముందుగా మన ఛానల్లో ఉద్యోగులు మరియు పెన్షన్లకు సంబంధించిన జీతాలు, పెన్షన్లు, డిఏ, పిఆర్సీ, సర్వీస్ మ్యాటర్ సంబంధించిన ప్రతి అంశాన్ని వివరిస్తూ, విశ్లేషణ చేస్తూ హండ్రెడ్ పర్సెంట్ ఖచ్చితమైన సమాచారంతో వీడియో చేయడం జరుగుతుంది. అలాగే అందరికీ జీతాలు, పెన్షన్లు జమ అయ్యే వరకు ఎప్పటికప్పుడు సమాచారంతో వీడియో చేయడం జరుగుతుంది. అలాంటి వీడియోస్ కావాలనుకుంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అండి. ఇక ఆలస్యం చేయకుండా మన వీడియోలోకి వెళ్దాం. మనకి ఇప్పుడు చాలా బిల్ నెంబర్స్ ఉద్యోగులు మరియు పెన్షన్ సంబంధించి బిల్స్ చెక్ చేయడం జరిగింది. దాదాపుగా అన్ని బిల్లు కూడా ఎటువంటి కదలిక లేదు. అన్ని బిల్స్ కూడా మనకి వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్లో ఉన్నాయి. అందువల్ల ఈరోజు సాయంత్రం లోపు అయితే మనకి జీతాలు కానీ పెన్షన్లు కానీ జమ అయ్యే అవకాశాలు పూర్తిగా లేవని చెప్పొచ్చు. ఈ సాయంత్రం ఏమైనా కొన్ని కదలిక వస్తే మనకి జమ అయ్యే అవకాశం ఉంది, లేదంటే ఖచ్చితంగా రేపే జమ అయ్యే అవకాశం ఉంది. కాబట్టి ఈరోజు అయితే ఇప్పటి వరకు ఉన్నటువంటి సమాచారం. ఏదైనా బిల్లుల్లో కదలిక వచ్చినట్లయితే, ఏమైనా సమాచారం ఉన్నట్లయితే తర్వాత వీడియోలో తెలియజేయడం జరుగుతుంది. చాలామంది మా బిల్ స్టేటస్ చెప్పమని అడుగుతున్నారు. దానికి సంబంధించి ఈ వీడియో చేయడం జరిగింది. ఏమైనా మార్పు, అదే బిల్లులో మార్పు ఉన్నట్లయితే ఖచ్చితంగా తర్వాత వీడియోలో తెలియజేయడం జరుగుతుంది.